ఓం ఓంకారరూపం త్యహమితి చ పరం యస్వరూపం తురీయం త్రైగుణ్యాతీతనీలం కలయతి మనసస్తేజసింధూరమూర్తిం యోగీంద్ర బ్రహ్మరంధ్రే సకలగుణమయం శ్రీహరేంద్రేణ సంగం గం గం గణేశం గజముఖమభితో వ్యాపకం చింతయంతి. జై శ్రీ గంగమ్మ తల్లికి జై, శ్రీ గంగమ్మ తల్లికి జై, శ్రీ గంగమ్మ తల్లికి, సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్రమూర్తికి, శ్రీ గోవిందమాంబా వీరబ్రహ్మేంద్రులకు, సమస్త దేవతలకు, సమస్త సాధుమూర్తులకు, సకల శిష్యకోటికి, సర్వభక్తజనావళికి, సమస్త చరాచరమునకు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఓం శ్రీ గురుభ్యో నమః. త్యాగానికి, తపస్సుకు, తాత్విక చింతనకు, ఆధ్యాత్మికతకు, అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు, అన్నింటికీ మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి నా పూర్వ ఋషి పరంపరకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ దేశానికి, ఈ ధర్మానికి అవసరమైనప్పుడల్లా అనేక రూపాలలో మత్స్య, కూర్మ, వరాహ, వామన, నరసింహ ఇత్యాది అనేక రూపాలలో ఈ నేల మీద అవతరించి గంగమ్మగాను, ఎల్లమ్మగాను, మల్లమ్మగాను, పోలేరమ్మగాను ఇన్ని రూపాలలో జగన్మాత ఈ నేల మీద అవతరించి ఈ భక్తులను, తన బిడ్డలను సంరక్షించినటువంటి ఈ నేల మీద పుట్టినటువంటి మీ అందరికీ కూడా ఆ రాముడు నడిచినటువంటి, నడయాడినటువంటి నేల మీద జన్మించి జీవిస్తున్నటువంటి మీ అందరికీ, కృష్ణ పరమాత్మ నడయాడినటువంటి నేల మీద నడుస్తున్నటువంటి మీ అందరికీ, జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సంచరించినటువంటి ఈ ప్రాంతంలో జీవిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఆ సర్వేశ్వరుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు సర్వదా సర్వత్రా ప్రసరించాలని, మీ అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా లభించాలని గంగమ్మ తల్లి అనుగ్రహం చేత మన అందరికీ సద్బుద్ధి కలిగి మన పూర్వ పురుషులు ఏ సన్మార్గంలో నడిచారో, ఏ పథంలో నడిచి వారి జీవితాన్ని చరితార్థం చేసుకున్నారో ఆ దారిలో నడిచేటువంటి శక్తి యుక్తి ఆ అమ్మ మనకు అనుగ్రహించుగాక అని ప్రార్థిస్తూ, ఆత్మబంధువులారా, ఈరోజు కేశలింగాయపల్లె అనేటువంటి గ్రామం రాష్ట్రంలోనే కాక దేశంలో చాలా చోట్ల ఈ పేరు వినపడింది. చాలా మందికి ప్రేరణ కలిగించింది, చాలా మందిని మూలాల వైపు నడిపించింది. తమ మూలాలు ఏమిటి, మన ధర్మం ఏమిటి, మన బాధ్యత ఏమిటి, మన కర్తవ్యం ఏమిటి అని ఆలోచింపచేయగలిగింది. దానికి కారణం కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఊరు పొలిమేరల్లో వెలిసినటువంటి బోర్డులు మీ అందరికీ తెలుసు ఆ విషయం. మిమ్మల్ని ప్రేరణగా తీసుకొని చాలా గ్రామాలలో అటువంటి బోర్డులు వెలిచాయి, అది కూడా మీ అందరికీ తెలుసు. ఇది ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దల అందరి యొక్క గొప్పతనం. నాకు ఇందాక చూపిస్తూ మా గ్రామంలో 5గురు పెద్దలు ఉన్నారు స్వామి, ఊరు ఊరంతా కూడా ఓ కట్టుబాటు మీద, ఓ సమిష్టిగా, ఓ సమన్వయంగా ముందుకు సాగటానికి వీళ్ళంతా కారణం అని చెప్పి నాకు చెప్తూ ఉంటే నాకు చాలా ఆనందం అనిపించింది. ఈ ధర్మము ఏ మూలాలనైతే చూపిస్తుందో, పెద్దరికం అంటే సంపాదన కాదు, ఎవరికి ఎక్కువ జీతం వస్తే వాళ్ళు పెద్దవాళ్ళని కాదు, ఎవరి దగ్గర ఎక్కువ జ్ఞానం ఉంటుందో, ఎవరి దగ్గర ఎక్కువ త్యాగం ఉంటుందో, ఎవరి దగ్గర ఎక్కువ సమాజం యందు శ్రద్ధ, బాధ్యత, కర్తవ్య నిష్ఠ ఉంటుందో వారిదే పెద్దరికం. అటువంటి పెద్దలు నడిపిస్తున్నటువంటి మీరంతా కూడా ధన్యులు అనేటువంటిది నా అభిప్రాయం. మీ అందరికీ కూడా ముందుగా శుభాభినందనలు. ఎందుకంటే ఈ గ్రామం నుండి అనేక మంది కార్యకర్తలు తయారయ్యారు, ఎంతో మందికి ప్రేరణ, వారంతా ఎంతో మందికి స్ఫూర్తి. వారందరి గురించి మేము అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. ఈరోజు వారు కార్యక్రమాలలో, వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాల్లో, మిగతా అనేకమైనటువంటి ఇబ్బందుల చేత సమాజ కార్యంలో అంత చురుకుగా పాల్గొనలేకపోతున్నప్పటికీ వారు చేసినటువంటి పని ప్రతి అడుగులోనూ మాకు కనపడుతూ ఉంటుంది. వారి యొక్క ప్రేరణ చాలా మందిని ఈ రోజుకు కూడా నడిపిస్తూ ఉంది, నడిపిస్తుంది కూడా. ఈ ఊరిలో భజన సంఘాలు ఉన్నాయి అనేటువంటి మాట విన్నాను, చాలా ఆనందం అనిపించింది. కోలాటం నేర్చుకుంటున్నారు అమ్మలు, ఎక్కడ నుండి వెళ్ళి మైదుకూరులో నేర్చుకుంటూ ఉన్నారు. ఈరోజు మైదుకూరు చుట్టుప్రక్కల గ్రామాలలో, ఈ చుట్టుప్రక్కల మండలాలలో ఒక ఉద్యమం నడుస్తుంది, భక్తి ఉద్యమం.
ఆ భక్తి ఉద్యమానికి ప్రధానమైనటువంటి జీవం పోసినటువంటిది కోలాట బృందాలు. ఈ రోజున బ్రహ్మయ్య లాంటి వ్యక్తులు, అటువంటి యువకులు ముందుండి ఈ కార్యక్రమానికి పూనుకోవటం, కొన్ని వందల మందిని, వేల మంది ఈ రోజు బ్రహ్మయ్య శిష్యులుగా తయారయ్యారు అంటే ఆ అబ్బాయి నా శిష్యుడు అని చెప్పుకోవడానికి నాకు నిజంగా ఎంతో సంతృప్తిగా అనిపిస్తుంది. ఈ రోజున ప్రతి గ్రామంలోనూ కోలాట బృందాలు తయారవుతూ ఉన్నాయి. ఎందుకంటే మన గుడి ఉత్సవంలో, మన గ్రామోత్సవంలో, మన కార్యక్రమాలలో మనమే స్వామి సేవలో ముందుండాలి, మనమంతా భాగస్వాములం అవ్వాలి. అయితే అలాగనే మీలో ఉన్నటువంటి గొప్ప విషయాలు చెప్పాను. నాకు కొంచెం చిన్న చిన్న అసంతృప్తులు కూడా ఉన్నాయి, అవి కూడా చెప్పాలి కదా. కుటుంబం అన్న తర్వాత మంచి చెడు రెండు మాట్లాడుకుంటాం. సంతోషం వచ్చినప్పుడు ఇది బాగా ఉందని అనుకుంటాము, కూర బాగలేకపోతే ఏమో ఇలా చేశావు అని కూడా అంటాం కదా. కాబట్టి రెండూ మాట్లాడుకునేటువంటి అలవాటు ఉంది. కాబట్టి ఈరోజు ఈ దేవాలయ ప్రాంగణం చూస్తే నాకు కన్నుల పండుగగా అనిపిస్తుంది, కడుపు నిండిపోతుంది. ఎంత అయింది అని అడిగాను. 1,70,00,000 పైన అయింది స్వామి అన్నారు. చాలా సంతోషం అనిపించింది. అయితే నేను ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ దారిలోనే వెళ్ళాలి కార్యక్రమాలకి. ఒక్కొక్కసారి ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తుంటాను, ఒక్కొక్కసారి మధ్యాహ్నం వెళ్తుంటాను, రకరకాల సమయాల్లో వెళ్తూ ఉంటాను. అయితే ఈ దేవాలయం వైపు చూసి ఒకసారి అలా అమ్మకి నమస్కారం చేసుకొని నేను ముందుకు సాగిపోతూ ఉంటాను. ఈ దేవాలయంలో ఏదైనా ఒక 40 మంది 50 మంది భక్తులు కనపడతారేమో అని చెప్పి చూస్తాను. కనపడతారా? కనపడతారా? గ్రామస్తులు చెప్పాలి. కనబడుతున్నారా? దేవాలయ కేంద్రం ఎవరి కోసం? గంగమ్మ కూర్చుంది గంగమ్మ కోసమా? మన అందరికీ అమ్మాయి ఆమె ఇక్కడ కూర్చుంది ఎందుకోసం? బిడ్డల కోసం. బిడ్డలు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ, ఆ అమ్మ ఏమో ఇంటి దగ్గర ఉండి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ కనీసం భోజనానికి కూడా రాకుండా కనీసం అమ్మ బాగున్నావా అని పలకరించకపోతే ఏ తల్లి మాత్రం సంతృప్తిగా ఉంటుందా? ఉంటుందా? ఒక్కసారైనా, రోజుకు ఒక్కసారైనా అమ్మను పలకరించాలి కదా. అందున మన మధ్యలో మన కోసం వచ్చి కూర్చున్నటువంటి జగన్మాత. మన ఊరికి ఏదన్నా రాజకీయ నాయకుడు వచ్చారనుకోండి, మీరు కాదు కొన్ని గ్రామాల్లో విషయం చెప్తున్నా, ఏదన్నా ఒక ఊరికి రాజకీయ నాయకుడు వస్తే ఊరు చివరికి వెళ్ళి ఆహ్వానించుకొని వస్తారు. వారు వెళ్ళేదాకా తోకలాగా వెంటబడి తిరుగుతారు. వెళ్ళిన తర్వాత వాళ్ళ పనుల్లోకి వాళ్ళు వెళ్తారు. ఆఫ్టర్ ఒక సామాన్యమైనటువంటి నాయకుడు వస్తేనే ఇంత గౌరవం చూపిస్తున్నారే, మా పని మాకుంది, మా పాట మాకుంది, మా బాధ్యత మాకుంది, మా కర్తవ్యం మాకుంది అని చెప్పి మీ పని పాట మీరు చేసుకోకుండా అన్ని పనులు మానుకొని ఆయన వచ్చి వెళ్ళే వరకు వెంటబడి తిరుగుతున్నారే, జగన్మాత మన మధ్యలో వచ్చి కూర్చున్నప్పుడు రోజుకు ఒక్కసారైనా పలకరించకపోతే అది గౌరవంగా ఉంటుందా? మన ఊరికి నేను వచ్చాను, స్వామి మీరు రావాలి అన్నారు. నేను వచ్చి దేవాలయ కేంద్రంలో కూర్చున్నాను. నేను ఒక గంట కూర్చొని నా పాటికి నేను వెళ్ళాను అనుకోండి, అదేమన్నా గౌరవంగా ఉంటుందా? జగన్మాతను మనం పిలుచుకున్నాం, ఆమెను ప్రతిష్ఠించుకున్నాం, మంత్రపూర్వకంగా ఆమెను ఆహ్వానం చేశాం. మన అందరి కష్టాలు వినటం కోసం, మన అందరి సుఖాలలోనూ సంతోషాలలోనూ భాగస్వామి కావటం కోసం ఆమె అక్కడ అధివసించి ఉంది. అమ్మా నీ దయ వల్ల మేము బాగున్నామమ్మా అని చెప్పి ఆమెకు ఒకసారి కనపడి చెబితే ఎంత సంతోషంగా ఉంటుంది. అమ్మా ఈ కష్టం వచ్చిందమ్మా, మమ్మల్ని ఈ కష్టం నుండి బయట వేసే బాధ్యత నీదేనమ్మా అని చెప్పి ఒక్కసారి మొరపెట్టుకొని వెళ్తే మన కష్టాలన్నీ తీర్చడానికి ఆమె సంసిద్ధం కాదా? వీరబ్రహ్మేంద్ర స్వామి అంటాడు, నన్ను ఆశ్రయించిన వారి సకల బాధ్యతను నేనే నిర్వహింతును అని. అస్మద్ దివ్యనామ పఠనాపరులై ఆనందానందేది అంటారు. పోతులూరి వారి భక్తులు జ్యోతిస్వరూపులై వెలిగేరు అంటారు. నన్ను ఆశ్రయించిన వారు 3 వేళలా పాయసమే భోంచేశారు అంటారు. భగవంతుడు ఇటువంటి భరోసా ఇస్తున్నాడు. రామచంద్రుడు కూడా ఆ రోజు భరోసా ఇచ్చాడు. సకృదేవ ప్రపన్నాయ తవస్మితి జాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ. విభీషణుడు వచ్చి పాదాలు పట్టినప్పుడు ఒక మాట అన్నాడు రాముడు. రామా నేను నీ వాడను అని ఎవరైనా నా పాదాలను ఆశ్రయిస్తే ఈ ప్రపంచంలో ఏ శక్తి వచ్చినా అన్ని శక్తుల్ని ఎదిరించి నా భక్తుల్ని నేను కాపాడుకుంటాను, ఇది నా వ్రతం అన్నాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అన్నాడు జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ. భగవాన్ నేను నీ వాడను అని అంటే నేను రక్షించుకుంటానన్నాడు. రక్షించాడు కూడా. పాదాల మీద పడి రోదించినటువంటి శోకించినటువంటి అర్జునుణ్ణి అనుగ్రహించాడు, విజయుణ్ణి చేశాడు. 18 అక్షౌహిణీల మధ్యలో సంరక్షించుకున్నాడు. అవసరమైతే ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని కాపాడుకున్నాడు. అమ్మ యొక్క హృదయం అటువంటిది. భక్తుల్ని కాపాడుకుంటుంది, బిడ్డల్ని కాపాడుకుంటుంది. మనం బోర్డులు పెట్టాం, సంతోషం, చాలా సంతోషం. మనం ఎంతో మందికి ప్రేరణ అయ్యాం, ఆనందించవలసినటువంటి విషయం. అయితే మన ఊర్లో రోజు భజన జరుగుతుందా? పోనీ వారానికి ఒక్కసారైనా మన దేవాలయాలన్ని చోట్ల భజన జరుగుతుందా? భజన నేర్చుకున్న దానికి ప్రయోజనం ఏమిటి? కంజాక్షుల దుగాని కాయంబు కాయమే పౌరగుండిత జన్మ భద్రిగాక, వైకుంఠ భోజని వస్త్రంబు వస్త్రమే డమరపద్వంతో లెక్కగాక, హరిపూజనము లేని హస్తంబు హస్తమే దర్శాక నిర్మిత దద్దిగాక, కమలేశు చూడని కన్నుల కన్నులే తనుకుట్యకాల రంధ్రముల కాక, చక్రిచింత్రలేని జన్మంబు జన్మమే సరళ తలిల బుద్భుదంబుగాక, విష్ణు భక్తి లేని విగుదుండు విగుదుండే పాదయుగముతోడి పశువుగాక.
కన్నులున్న ఫలము కాళికందూచుట, చెవులు గల ఫలము చేరి వినుట, నోరు గల ఫలము నుతికేసి తనయుట, కాళికాంబ హంస కాళికాంబ. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు, కన్నులున్నందుకు జగన్మాత నిన్ను ఈ మాంసనేత్రాలతో దర్శించి పులకించితే ఆ కన్నులకు అర్థము పరమార్థము. చెవులు ఉన్నందుకు నీ నామస్మరణ నాలుగు మాటలు వినగలిగితే ధన్యత చెందుతాయి. నోరు ఉందంటే అమ్మా అని పిలవగలిగితే, గంగమ్మ అని పులకరించగలిగితే, పరవశించగలిగితే ఆ నోటికి అర్థము పరమార్థము, ఆ మాటకి అర్థము పరమార్థము. గులకరాళ్ళు డబ్బాలో వేసి, ఇనుప డబ్బాలో వేసి గలగల వాయించిన దానికి మనం మాట్లాడే మాటలకి ఏమిటి తేడా? ఈ నోటి నుండి భగవంతుని యొక్క స్మరణ పలికితేనే దానికి సార్థకత్వం. అసలు వాస్తవానికి దేవాలయాలు దేనికోసమండి? 50 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి వాళ్ళు సాయంకాలం అక్కడ కూర్చొని సత్సంగం చేయడం కోసం దేవాలయాలు. మన ఊర్లో 3 దేవాలయాలు ఉన్నాయంటే ఎవరికి దగ్గర ఉన్నటువంటి కేంద్రంలో వాళ్ళు కూర్చోవాలి, నాలుగు మంచి మాటలు చెప్పుకోవాలి, నాలుగు మంచి మాటలు వినాలి, పిల్లల్ని వెంట తీసుకుని రావాలి. మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు 30-40 సంవత్సరాలు వాళ్ళు వాళ్ళ సంపాదనలో ఉంటారు, వాళ్ళ బాధ్యతల్లో ఉంటారు, వాళ్ళ కర్తవ్యం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకి సమయం ఉండవచ్చు ఉండకపోవచ్చు, వాళ్ళు వారానికి ఒక రోజు వస్తారు. ప్రతినిత్యం మనవళ్ళని మనవరాళ్ళని తీసుకుని పెద్దతనం దేవాలయ కేంద్రానికి చేరాలి. అప్పుడే దేవాలయ కేంద్రానికి పరిపూర్ణత. దానికోసమే దేవాలయ కేంద్రం. ఇక్కడ ఇది ఒక సంస్కార కేంద్రం. ఇక్కడ మనం సంస్కారాలు అందించాలి. పెద్దవాళ్ళకి భగవంతుడు చెప్తున్నారు, శరీరం నేర్పిస్తుంది, శరీరం బోధిస్తుంది. చెవులు వినికిడి తగ్గుతున్నాయి, చెవులు వినికిడి తగ్గుతున్నాయి అంటే భగవంతుడు చెప్తున్నారు, కొన్ని విని వినకున్నట్లుగా మర్చిపో, కొన్ని విని వినట్లుగా పట్టించుకోకు, నీ పని నువ్వు చేసుకో అంటున్నాడు. సైన్స్ మన ప్రశాంతంగా ఉండనిస్తుందా? చెవిటి మిషన్లు కనిపెట్టింది. వినకూడని మాటలన్నీ వింటాం, ఓరకి చెవి ఆనిస్తాం, ఉన్న ప్రశాంతత పాడు చేసుకుంటాం. కళ్ళలో చూపు తగ్గిపోతుంది, కొన్ని చూసి చూడనట్లు మర్చిపోవాలని చెప్తుంది శరీరం. కానీ కళ్ళజోడు పెడుతున్నాం, కళ్ళజోడు పెట్టడానికో మిషన్ పెట్టడానికో నేను వ్యతిరేకం కాదు, కానీ నీ శరీరం ఏమి చెబుతుందో అర్థం చేసుకోవాలి. ఎవరైనా కొన్ని చూసి చూడనట్టు వదిలేయరా, వాడికి బాధ్యత వచ్చింది, వాడికి 30 సంవత్సరాలు వచ్చాయి, ప్రతి విషయం నువ్వే చెప్పాలా, కోడలకు ప్రతి విషయం నువ్వే బోధించాలా, ప్రతి విషయం నువ్వే వారించాలా? నీ సలహా అవసరమైనప్పుడు నీ చెంతకు వస్తారు, నాన్న ఎలా చేయాలి, అత్తయ్య ఎలా చేయాలి, మామయ్య ఎలా చేయాలి అని అడుగుతారు. నీ అవసరం ఉంటే నీ సలహా చెప్పు.
లేదు పెద్దరికంతో నాన్న ఎలా చేస్తే బాగుంటుందా, ఎలా చేస్తే బాగుంటుందా అని సలహా చెప్పు. వాళ్ళు పాటించినా సంతోషమే, పాటించకపోయినా సంతోషమే, నీ పని నువ్వు చేసుకో. రామకృష్ణ అంటూ ఆ భగవన్నామ స్మరణలో, భగవంతుని యొక్క ధ్యానంలో నీ జీవితాన్ని చరితార్థం చేసుకో. శైశవే అభ్యస్త విద్యానాం యవ్వనే విషయేషిణాం వార్ధక్యే మునివృత్తీనాం యోగేనాంతే తనుత్యజాం. ఇది భారతీయ ఆత్మ, భారతీయ జీవన విధానం. బాల్యంలో ఆటపాటలు, యవ్వనంలో విషయ సుఖాలు, వార్ధక్యం వచ్చిన తర్వాత భగవంతుని వైపు. ఈ శరీరానికి అర్థము పరమార్థము ఏమిటి, ఈ జీవితానికి అర్థము పరమార్థము ఏమిటి తెలుసుకుని భగవంతుని వైపు జీవితాన్ని మళ్లించాలి. గుడి వైపు మన పాదాలు నడవాలి. అక్కడ వినపడేటువంటి మాటల కోసం మన చెవులు ఎదురు చూడాలి. అక్కడ జరిగేటువంటి సేవా కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం కోసం మన చేతులు పనిచేయాలి. మన ఆలోచనంతా గుడి కేంద్రం చుట్టూ తిరగాలి. పెద్దలు నడిచినటువంటి దారిలో మనం నడిపించడానికి మన ఆలోచన ధార ఉపయోగపడాలి. దానికోసం దేవాలయ కేంద్రం. ఒక వయస్సు వచ్చిన తర్వాత తపస్సు చేసుకుంటూ, జపం చేసుకుంటూ, ధ్యానం చేసుకుంటూ, ఏదైనా పారాయణలో పాల్గొంటూ, సత్సంగాలలో భాగస్వామ్యం అవుతూ, భజనలో భాగస్వాములం అవుతూ జీవితాన్ని చరితార్థం చేసుకోవటం కోసం మన పెద్దలు ఒక పథాన్ని, ఒక దారిని, ఒక మార్గాన్ని మన కోసం నిర్దేశించారు. గురువు శిష్యులకు చెప్తారు, ఏనైవ యాత యతయోస్య పారం తేనైవ మార్గం తవ నిర్దిశామి అని. మా పెద్దలు నడిచినటువంటి దారిలో నేను నడిచాను నాన్న, మా గురువులు నడిచిన దారిలో నేను నడిచాను, నా దారిలో నీకు చూపిస్తున్నాను, నువ్వు కూడా అదే దారిలో నడువు. పెద్దలు నడిచిన దారిలో నడిస్తే సరిపోతుంది. వెరసి ఏతావాతా నేను చెప్పవచ్చేది ఏమిటంటే, మన దేవాలయ కేంద్రాలు ఎప్పుడో సంవత్సరానికి వార్షికోత్సవానికో లేదా ఇంకేదైనా కార్యక్రమానికో కలకలలాడటం కాదు. ప్రతి నిత్యము దేవాలయ కేంద్రంలో మనం నిలబడాలి, కాసేపు కూర్చోవాలి. గురుదేవులు అచలానంద స్వామి వారు అంటారు, భగవంతుడు ఇచ్చినటువంటి శరీరం నాన్న, ఈ శరీరాన్ని ఒక్కదాన్ని అర్థం చేసుకోగలిగితే భగవంతుడు మనకి ఎంత మేలు చేస్తున్నాడు అనేటువంటిది మనకి అర్థమవుతుంది. ఈ రోజున మనం దారి వెంట వెళ్తే ఒక లీటర్ బాటిల్ వాటర్ కొంటే 20 రూపాయలు ఖర్చు పెట్టాలి. ఈ నీటిలో ఓ చుక్క ఎవడు సృష్టించింది కాదు. ప్రకృతిలో ఉన్నటువంటి నీటిని శుద్ధీకరించి మనకి అందిస్తే 20 రూపాయలు తీసుకుంటున్నాడు. రోజు మనం తాగటానికి, కడగటానికి, వండటానికి, తుడవటానికి ఎన్ని లీటర్ల నీళ్లు వాడుతున్నాం? ఈ నీటికంతా వెలకట్టవలసి వస్తే, ఒరే నీటి బిల్లు ఇదిరా అని చెప్పి భగవంతుడు బిల్లు పెడితే మన జీవితాలు సరిపోతాయా? మన జీవితకాల సంపాదన సరిపోతుందా నీటి కోసం కట్టడానికి? కర్మగాలి హాస్పిటలైజ్డ్ అయితే కరోనా కాలంలో మనం చూసాం, రోజుకి 50,000 నుండి 1,00,000 రూపాయల వరకు ఛార్జీలు వసూలు చేసినటువంటి హాస్పిటల్స్ మనం చూసాం. ఇంత ఖర్చు పెట్టినా వాడు తిరిగి వచ్చాడా అంటే చాలా మంది తిరిగి రాల. ఈ గాలిని నిరంతరం మనం పీల్చే గాలిని అందిస్తున్నటువంటి ఈ ప్రకృతి, ఆ గాలికి వెలకట్టమంటే మన జీవితాలు సరిపోతాయా? ఈ బల్బులు పెడితే ఎంత కరెంటు బిల్లు కడుతున్నామో మనం చూస్తున్నాం. అంత పెంచాడయ్యా, ఇంత పెంచాడయ్యా అని మాట్లాడుకుంటున్నాం. 6 నెలలు కాలేదు మళ్ళా పెంచాడు అని అనుకుంటున్నాం. సూర్యుడు అనేటువంటి బల్బులు పెట్టాడు. ఎన్ని బల్బులు పెడితే ఆ సూర్యుడు అనేటువంటి దీపానికి సరి అవుతుంది. ఆ సూర్యుడికి వెలగట్టవలసి వస్తే మన జీవితాలు సరిపోతాయా? ఈ ప్రకృతిలో దేనికి వెలకట్టలేము. ఇంత విలువైనటువంటి ప్రకృతిని భగవంతుడు మన కోసం అందించాడు. అంతేనా? ఈ శరీరాన్ని చూస్తే కొన్ని లక్షల రక్తనాళాలు కంటి పొరల్లో, ఎంతటి సన్నటి రక్తనాళాలు, దారము కంటే కూడా సన్నం. అటువంటి వాటిల్లో రక్త ప్రసరణ జరుగుతుంది. కాలు విరిగిన కాలుకు కట్టు కట్టినటువంటి డాక్టర్కి మనం కృతజ్ఞత చెప్తున్నాం. నువ్వు దేవుడు అయ్యా, నడవలేదనుకున్నావు, నడిపించావు అని చెప్పి కృతజ్ఞత చెప్తున్నాం. కాలు ఇచ్చినటువంటి భగవంతుడికి కృతజ్ఞత చెప్పవలసినటువంటి అవసరం ఉంది కదా. అమ్మ సన్నిధికి వచ్చి, అమ్మా మేము ఈ రోజు ఇలా ఉన్నామంటే నీ దయ అమ్మా అని చెప్పగలిగితే అంతకంటే ధన్యత ఏముంటుంది? కాబట్టి మనమంతా కూడా ప్రతినిత్యం దేవాలయ కేంద్రానికి రావాలి. మన దేవాలయ కేంద్రంలో అమ్మవారు ఒక్కటి కూర్చొని ఉండటం కాదు, అమ్మ దగ్గర బిడ్డలమంతా కూడా కూర్చొని ఉండాలి. రామాలయంలో అయినా, ఆంజనేయ స్వామి ఆలయంలో అయినా, మన ఊర్లో ఉన్నటువంటి ప్రతి దేవాలయంలో ఆ చుట్టుప్రక్కల దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు కూర్చోవాలి, సత్సంగం చేయాలి, భజనలో భాగస్వాములు కావాలి, భజన వచ్చినటువంటి పెద్దలు పిల్లలకి నేర్పించాలి. మనం చూపిస్తాం, ఒరే నాన్న ఈ అరెకరం మీ తాత ఇచ్చిందిరా, దాని ప్రక్కన ఉన్నటువంటి ఎకరం నా కాయ కష్టంతో సంపాదించాను, ఇదిగోరా ఎకరంన్నర నీకు ఇస్తున్నాను అని చెప్తాం. అలానే చెప్పాలి కదా, నాన్న ఈ సంస్కారాలు మన పెద్దల నుండి వచ్చాయిరా, ఈ ఆచారాలు మన పెద్దల నుండి వచ్చాయిరా, ఈ సంస్కృతి మన పెద్దల నుండి వచ్చిందిరా, మీ తాత పాటించాడు, మీ నాన్న అయినటువంటి నేను పాటిస్తున్నాను, ఈ రోజు నీవు పాటించాలి అని వాడికి గుర్తు చేయాలి కదా. చూడండి, పుస్తకం పట్టుకొని తిరిగే వాళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి వాటిని వారానికి ఒక్కసారైనా నేర్పిస్తున్నారు పిల్లలకి. టోపీలు పెట్టుకొని తిరిగే వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ పిల్లలకి నేర్పిస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం? ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళాలంటే పిల్లవాడిని ఇంట్లో పెట్టో, లేదా పక్కింట్లో పెట్టో, లేకపోతే రిమోట్ చేతిలో పెట్టో, క్రికెట్ బ్యాట్ ఇచ్చో, గ్రౌండ్లో వాడిని కూర్చోబెట్టో, గ్రౌండ్లో ఆ ఆటల్లో పెట్టో, వాడిని ఏదో ఒక విధంగా మభ్యపెట్టి మనం దేవాలయానికి వస్తున్నాం. దేవాలయానికి రావాల్సింది మన కోసం కాదు, పిల్లల కోసం రావాలి. మన సంస్కారాలను పిల్లలకి అర్థం కావడం కోసం రావాలి. అప్పుడప్పుడు తీసుకుని వెళ్ళి నాన్న ఇది రా మన పొలము అని చెప్తే కదా వాడికి వాడి పొలం ఏమిటో అర్థమయ్యేది, ఆ హద్దులేమిటో తెలిసేది.
అలానే వాడి హద్దులేమిటో వాడికి తెలియాలి కదా. ఒరే నాన్న, 14 సంవత్సరాలు అరణ్యవాసం చేసినటువంటి రామచంద్రుడు తండ్రి నాన్న రేపు నిన్ను యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేస్తాను రా, నిన్ను సింహాసనస్థుణ్ణి చేస్తాను, స్వస్వాహం అభిషేష్యామి యవ్వరాజ్యే పరంతప అన్నటువంటి మాట నుండి తండ్రి మాట పలుకు లేకుండా పడిపోతే ఏమిటని ఆరా తీసినటువంటి కొడుకు పినతల్లికి ఇచ్చినటువంటి మాట కోసం, తండ్రి మాటని కాపాడటం కోసం, తండ్రి గౌరవాన్ని కాపాడటం కోసం సింహాసనం మీద యువరాజులాగా కూర్చోవలసినటువంటి రామచంద్రుడు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేశారా తండ్రి మాటను నిలబెట్టడం కోసం, తండ్రి గౌరవాన్ని కాపాడటం కోసం. మీ నాన్న ఎంతమందికి మాటిచ్చుంటారా, మా వాడు చదువుతున్నాడు, మంచి స్థాయికి వస్తాడు, సమాజానికి సేవ చేస్తాడు, కుటుంబానికి ఉపయోగపడతాడని ఎంతమందికి ఎన్ని రకాలుగా చెప్పుకొని ఉంటారా, ఎన్ని రకాలుగా చెప్పుకొని పొంగిపోతూ ఉన్నారా. ఆ సంతోషాన్ని నిలబెట్టవలసినటువంటి బాధ్యత నీ మీద లేదా? ఆయన మాటను కాపాడవలసినటువంటి బాధ్యత నీ మీద లేదా? దానికోసం 14 సంవత్సరాలు అరణ్యవాసం చేసిన రాముడిలాగా నువ్వు ఏ కష్టాలు పడవలసిన పని లేదు నాన్న. స్లాబు కింద ఫ్యాను కింద కూర్చొని 14 సంవత్సరాలు నువ్వు సరిగా చదివితే నీ జీవితం ధన్యమవుతుందిరా, నిన్ను మీద ఆశ పెట్టుకున్నటువంటి నీ తండ్రి జీవితం ధన్యమవుతుందిరా అని పెద్దలు చెప్పవలసినటువంటి అవసరం ఉందా లేదా? దీనికోసం రాముణ్ణి గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉందా లేదా? లేదా? భీష్ముడు తండ్రి సంతోషం కోసం, తండ్రి కోరికను నెరవేర్చడం కోసం తండ్రికి తెలియకుండా, తండ్రికి చెప్పకుండా ఓ ప్రతిన తీసుకున్నాడు, నా తండ్రి కోసం జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తానని. భీష్ముడు తండ్రి కోసం జీవితాంతం బ్రహ్మచర్యం పాటించాడు రా. నీవు కనీసం నీ చదువు పూర్తయ్యే వరకైనా బ్రహ్మచారిగా ఉండరా, ప్రేమలు దోమలు అని చెప్పి పక్కదారి పట్టకుండా సరైనటువంటి దారిలో నడవరా, చదువుకోరా, భీష్ముణ్ణి ఆదర్శంగా తీసుకోరా అని భీష్ముడి చరిత్ర చెబితే మన పిల్లలు సరైనటువంటి దారిలో నడవరా? నేను అనేక సందర్భాల్లో చెప్తున్నాను, గవర్నమెంట్ రంగంలో రారాజుగా వెలుగొందుతున్నటువంటి రేమాండ్స్ అధినేత ఈరోజు ఎక్కడ ఉన్నాడంటే ఓ చిన్న గదిని అద్దెకు తీసుకుని అద్దె ఇంట్లో బ్రతుకుతున్నాడు. అడిగాడట, ఏమిటి నాకింత కష్టం వచ్చింది, వేల కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని సృష్టించి నా బిడ్డల కోసం ఇచ్చాను కదా, నేనేం పాపం చేశానని ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాను అంటే, నువ్వు సామ్రాజ్యాన్ని సృష్టించావు, సంపదను అందించావు, కానీ ఈ సంపదను సద్వినియోగం చేయటానికి, ఈ సంపదను అందించిన వాళ్ళకి ఎందు జీవితాంతం కృతజ్ఞతగా ఉండటానికి అవసరమైనటువంటి సంస్కారాలని అందించటంలో నువ్వు అలసత్వం వహించావు. నీ బిడ్డలకు సరైనటువంటి సంస్కారాలు అందిస్తే వాడు నిన్ను కాలుతో తన్ని బయటకు నెట్టేవాడా? ఈరోజు నువ్వు అద్దె ఇంట్లో ఉండవలసినటువంటి అవసరం వచ్చేదా? నీ బిడ్డలకి తల్లి విలువ, తండ్రి విలువ, కుటుంబం విలువ, సమాజం విలువ, పెద్దల యొక్క విలువ అర్థమయ్యేట్లు ఎప్పుడన్నా చెప్పావా? నువ్వు రైతువైతే రోజు పొలం గట్టుకు వెళ్తున్నావు, గట్టు మీద తిరుగుతూ ఉన్నావు, పైరును పరిశీలిస్తున్నావు, నీటిని పెట్టాలా, ఎండగట్టాలా, కలుపు తీయాలా, మేత దానికి ఎరువు వేయాలా, కోత కొయ్యాలా, ఏమిటి ప్రతిదీ నీకు అర్థమవుతుంది. నీ పిల్లల దగ్గర కూర్చొని నువ్వు ఏదైనా రోజుకొక్క గంటైనా ఆలోచన చేస్తున్నావా? కలిసి భోంచేస్తున్నావా? వాళ్ళ ఆలోచన ధార ఏమిటో పరిశీలిస్తున్నావా? వాళ్ళకి ఏమి అందించాలి, ఏమి దూరంగా ఉంచాలి, ఇది తెలుసుకుంటున్నావా? ఇవన్నీ తెలుసుకోవటం కోసం మనం దేవాలయ కేంద్రానికి రావాలి.